Mass TV news కి స్వాగతం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాలలో మొదటగా పెన్షన్లు 4000 రూపాయలు పంపిణీ చేయడంతో పెన్షన్దారులు ఆనందంగా ఉన్నారని కదిరి తెదేపా ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ పేర్కొన్నారు.
ఈ సందర్భంగా సోమవారం సాయంత్రం మండలానికి సంబంధించిన 4600 పెన్షన్దారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ఎమ్మెల్యే కందికుంట తూర్పు నండింపల్లి గ్రామంలో వృద్ధులకు, దివ్యాంగులకు, వితంతువులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చుకున్నారని తెలిపారు. పెన్షన్దారులు ఇది గుర్తుంచుకోవాలని తెలిపారు. వైకాపా ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాటు పెన్షన్దారులకు ఇబ్బందులు గురిచేశారన్నారు. ఆయన 3000 రూపాయలు పెన్షన్ చేయడానికి 5 సంవత్సరాల కాలం వ్యవధి పట్టిందన్నారు. ప్రతి నెల 1వ తారీఖు రాగానే మీ ఇంటి వద్దకి పెన్షన్ తెదేపా ప్రభుత్వం పంపిణీ చేస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ Narendra Kumar, incharge MPDO Ranamma, EORD Manohar Babu, కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది వీరితో పాటు తెదేపా నాయకులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాం. మరి మన ప్రభుత్వము ఆ పెన్షన్ పత్రానికి మన ఎమ్మెల్యే గారు వచ్చినారు కాబట్టి ఒక్కొక్కరు దయచేసి లైన్లో ఉండి పిలిచిన వాళ్ళు వచ్చినట్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పేరు చెప్పు. గంగులమ్మ. అమ్మ ఎంతమ్మా అది చెప్పు.
ఇటు చూడు పెద్దమ్మ,
ఏంటంటే ఎంత?
పెద్దమ్మ ఇటు చూడు,
7,000 ఉందమ్మా.
పెద్దమ్మ,
ఇప్పుడు ఈ నెల ఎందుకు వస్తుంది 7,000?
మన గవర్నమెంట్ వచ్చిన దాని వల్ల వచ్చిందమ్మా, అది రాకుండా ఎట్లా? ఇంతకు ముందు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది?
అది గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం వల్ల మీకు ఇస్తా అన్నారు.
పెద్దమ్మ, పెద్దమ్మ,
పేర్లు మైక్ తీసుకో చెప్పు.
పెద్దమ్మ ఇటు చూడు, పెద్దమ్మ, పెద్దమ్మ, పెద్దమ్మ ఇటు చూడు.
చెప్తాను కదా నా వాళ్ళు చూడండి.
ఓకేలేనా? వచ్చేనా?
అధికారులకు, సచివాలయ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఇక్కడ చాలా మంది మరి అర్థం చేసుకోగలుగుతున్నారో లేదో, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం ఈ తెలుగు జాతిలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో.
గతం ఎప్పుడో నిన్నారా? ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున ఇచ్చినటువంటి మాట కట్టుబడి 3 నెలల కిందట మేనిఫెస్టో విడుదల చేసి మా ప్రభుత్వం అధికారం లేకొస్తే ఈ 3 నెలల్లో కూడా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం 3,000 రూపాయల లెక్కన పెన్షన్ ఇస్తా ఉంది. ఎక్స్ట్రా 1,000 రూపాయలు ఇస్తాను, 1వ తారీఖు 4,000 కలిపి వెరసి మొత్తం కూడా 7,000 రూపాయలు డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఇచ్చినటువంటి మాట మేరకు కట్టుబడి ఈ రోజున 1వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా 7,000 రూపాయల పెన్షన్ల కార్యక్రమం జరుగుతూ వస్తుంది. అదే కాకుండా అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్లకు 3,000 రూపాయల స్థానంలో 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు ఎప్పుడైనా విన్నారమ్మా ఇంత డబ్బులు పెన్షన్ ఇచ్చేది? మరి మీరందరూ కొద్దిమంది ఓట్లు వేసి ఉండొచ్చు, ఎక్కువ మంది ఓట్లు వేసి ఉండొచ్చు, కొద్దిమంది ఓట్లు కూడా ఎక్కువ ఉండొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకొచ్చినారు, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడింది కాబట్టే.